చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా విజయదశమి దసరా పండుగను జరుపుకుంటాం. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతన్ని వధించి విజయాన్ని పొందిన సందర్భంలో పదో రోజు ప్రజలంతా సంతోషంతో పండుగ జరుపుకుంటారు. ఒక్క స్త్రీ చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలోనూ ఓటమి లేకుండా వరం పొందాడు మహిషాసురుడనే రాక్షసుడు. బ్రహ్మదేవుడిచ్చిన వరాల గర్వంతో, ముఖ్యంగా మహామహులైన దేవతలే ఏమీ చేయలేనప్పుడు ఒక స్త్రీ తననేం చేస్తుందనే ధీమాతో మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవతలతో సహా దేవేంద్రుడు వెళ్లి త్రిమూర్తులతో మొరపెట్టుకున్నాడు. మహిషాసురుడి అకృత్యాలను ఏకరువు పెట్టాడు. తమ బాధల్ని వెళ్లబోసుకున్నారు. వారి బాధల్ని విన్న త్రిమూర్తుల్లో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజంగా మారింది. త్రిమూర్తుల తేజం కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపంగా జన్మించింది. శివుని తేజం ముఖంగా, విష్ణువు తేజం చేతులుగా, బ్రహ్మ తేజం పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది చేతులను కలిగి ఉంది. శివుడు శూలాన్ని, విష్ణువు చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వరుణదేవుడు పాశం, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలం, హిమవంతుడు సింహం వాహనంగానూ ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధాలు సమకూర్చుకుని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధం చేసింది ఆ తల్లి. దేవితో తలపడిన అసురుడు మహిషరూపం, సింహరూపం, మానవ రూపంతో భీకరంగా పోరాడి చివరకు తిరిగి మహిష రూపంలో దేవి చేతిలో హతుడయ్యాడు. ఆ విధంగా అప్పటి నుండి మహిషుని సంహరించిన రోజు దసరా పర్వదినంగా పిలుస్తున్నారు. అదే విజయదశమిగా ప్రసిద్ధి చెందింది. అమ్మవారు పోరు సలిపిన తొమ్మిది రాత్రులు నవరాత్రులుగా జరుపుకుని పదో రోజు విజయదశమి పండుగను జరుపుకుంటారు. ఆ నవరాత్రుల్లో రెండు రోజుల అమ్మవారి అవతారాల గురించి గత వీడియోల్లో చెప్పుకున్నాం కదా. ఈరోజు మూడవ అవతారం చంద్రఘంట గురించి తెలుసుకుందాం. చంద్రఘంట నవదుర్గల్లో మూడవ అవతారం. ఈ అమ్మవారిని చంద్రఖండ, చండిక, రణచండి అని కూడా పిలుస్తారు. శివుడిని వివాహం చేసుకోవడానికి తపస్సు చేసి బ్రహ్మచారిణిగా అవతరించిన అమ్మవారు వివాహం సమయంలో చంద్రఘంటగా అవతరించింది. పార్వతీదేవి పట్టుదలకు భక్తిని గ్రహించినటువంటి శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుని తన పరివారంతో పార్వతీదేవి తండ్రి హిమవంతుని ఇంటికి తరలివస్తాడు. ఆ భూతగణాలను, పాములు, జంతు చర్మంతో ఉన్న శివుడిని చూసి పార్వతీదేవి బంధుగణమంతా భయపడిపోయారట. ఈ విషయం గ్రహించిన అమ్మవారు చంద్రఘంటాదేవి రూపంలో శివుడికి కనిపించి తన కుటుంబం భయపడకుండా ఉండేలా తన వేషం మార్చుకోమని ఆయనను కోరుతుంది.
అప్పుడు శివుడు చక్కటి రాజకుమారుడి వేషంలో లెక్కలేనన్ని నగలతో సమ్మోహనంగా దర్శనమిస్తాడు. అప్పుడు పార్వతీదేవి బంధుగణమంతా కూడా భయం పోయి శివుణ్ణి వివాహానికి ఆహ్వానిస్తారు. అలా ప్రజల భయాన్ని పోగొట్టేందుకు అమ్మవారు మొదటిసారి చంద్రఘంట అవతారమెత్తింది. ఇక మహిషాసురుడితో యుద్ధం చేసిన సందర్భంలో శుంభ నిశుంభులను సంహరించమని ఆమెను దేవతలు ప్రార్థించారు. ఆమె యుద్ధం చేస్తుండగా ఆమె అందం చూసి రాక్షసులు మోహితులవుతారు. ఆమెను తన తమ్ముడు నిశుంభునికిచ్చి వివాహం చేయాలని శుంభుడు కోరుకుని ధూమ్రలోచనుణ్ణి పంపిస్తాడు. అప్పుడు అమ్మవారు తిరిగి చంద్రఘంట దుర్గావతారం ధరించి ధూమ్రలోచనుణ్ణి అతడి పరివారాన్ని సంహరిస్తుంది. అలా శుంభ నిశుంభులతో యుద్ధంలో నవదుర్గల అవతారాల సమయంలో రెండోసారి చంద్రఘంట దుర్గగా అవతారమెత్తింది అమ్మవారు. వ్యాఘ్ర వాహనధారి అయి, అంటే పులి వాహనంపై పది చేతులలో అస్త్రాలను, కమలాన్ని, కమండలాన్ని ధరించి మూడో నేత్రాన్ని తెరిచి యుద్ధానికి సన్నద్ధమైన ముద్రలో ఉన్న అమ్మ ఘంటానాదం విన్నంతనే రాక్షసులు గడగడలాడారట. నవరాత్రుల్లో పూజించే నవదుర్గల్లో మూడో అవతారమైన చంద్రఘంటాదేవి ధైర్యానికి, శక్తికి, తేజస్సుకు ప్రతీకగా భావిస్తారు. ఈ రూపం మిక్కిలి కళ్యాణకారకం. శిరస్సుపై ధరించిన అర్ధచంద్రుడు అర్ధాకృతిలో ఉండడం వల్ల ఆమెకు చంద్రఘంట అనే పేరొచ్చింది. ఈ తల్లిని శరణు కోరితే ఎప్పుడూ అభయాన్నిస్తూనే ఉంటుందట. ఆమె తన తేజస్సుతో పూజించిన వారి పాపాలు, ఈతిబాధలు, రోగాలు, మానసిక రుగ్మతలు, భూత భయాలు అన్నిటినీ దూరం చేస్తుంది. చంద్రఘంటాదేవిని పూజిస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను పోగొడుతుందని, నూతన అవకాశాలను తీసుకొస్తుందని, భయాలన్నీ పోగొట్టి బతుకు మీద ఆశలు కలిగిస్తుందని చెబుతారు. ఒక సందర్భంలో శివుడి శిరస్సున ఉన్నటువంటి చంద్రుడిని చూసి ముచ్చటపడ్డ పార్వతీదేవి కోరిక తీర్చేందుకు ఆ చంద్రుడిని ఆమెకు అలంకరించాడట శంకరుడు. ఆ చంద్రుడు ఘంటాకృతిలో ఉండడంతో ఆమెకు చంద్రఘంట అనే పేరొచ్చినట్టు కూడా చెబుతారు. చంద్రఘంట మాతను ఎరుపు, నారింజ రంగుల వస్త్రాలతో అలంకరిస్తారు. ఇలా చేయడం వల్ల అంగారకుడి యొక్క అశుభ ప్రభావాలు తగ్గిస్తుందని చెబుతారు. ఈ చంద్రఘంటాదేవికి ఎర్రచందనం, ఎర్రని పువ్వులు, ఎర్రటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. చంద్రఘంటాదేవికి పాలతో చేసిన తీయటి పదార్థాలు, కొబ్బరన్నం, పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇది నవరాత్రుల్లో మూడవ రాత్రి అమ్మవారి అవతారం, అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఎటువంటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి అన్న విశేషాలు. మరి రేపటి వీడియోలో అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అమ్మవారి అవతారం ఏంటి మొదలైన విశేషాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.